అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా కేసుల అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెతకని దారంటూ లేదు. ఏదో జరిగిపోతుంది, మేము తప్పు చేయకపోయినా అరెస్ట్ చేసేస్తున్నారు, మా గొంతులు నొక్కేస్తున్నారు, ప్రశ్నించే గొంతుకు నొక్కేస్తున్నారు అని చెప్పి పదే పదే ప్రచారం చేసుకుంటూ కొన్ని సందర్భాల్లో కోర్టులకు కూడా వెళ్తున్నారు. ఎన్ని ముసుగులు వేసుకొని వెళ్తున్నా కోర్టును మోసం చేయట్లేదు, కోర్టుని మోసం చేయలేరు, కోర్టులు మోసపోవట్లేదు. రకరకాల రూపాల్లో ఈ సోషల్ మీడియా కేసుల మీద హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నారు. వేసిన ప్రతిసారి హైకోర్టు వీళ్ళని తిడుతుంది, తిట్టి పంపిస్తుంది. ఇప్పుడు ఈరోజు విజయబాబు గారు, ఆయన ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షుడు, సీనియర్ పాత్రికేయుడు పోలా విజయబాబు గారు. సో ఆయన ఆంధ్రప్రదేశ్లో పోలీసుల వైఖరి మీద, YSR Congress party social media కార్యకర్తల మీద పోలీసులు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు హైకోర్టులో. దీని మీద హైకోర్టు చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యి పిటిషన్ను కొట్టేసింది. రాజకీయ దురుద్దేశంతో మీరు పిటిషన్ వేశారు అని చెప్పి, రాజకీయ దురుద్దేశంతో పిటిషన్ వేశారని చెప్పి విజయబాబుకు 50,000 జరిమానా విధించింది. నెల రోజుల్లోగా లీగల్ సర్వీస్ అథారిటీలో 50,000 చెల్లించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. విజయబాబు గారు అంటే వైసీపీకి మద్దతుగా సాక్షి అండ్ అదర్ ఛానల్స్లో డిబేట్లలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారనమాట. ఈ విచారణ సందర్భంగా హైకోర్టు చాలా సీరియస్ కామెంట్స్ చేసింది. సామాజిక మాధ్యమం వేదికగా 2000 మంది దూషణలు చేస్తూ అసభ్యకర పోస్టులు పెడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారిని పోలీసులు చట్టం ముందు నిలబెడితే తప్పేలా అవుతుంది అని హైకోర్టు ప్రశ్నించింది. ఒకే ఉద్దేశంతో వందల మంది అభ్యంతరకర పోస్టులు పెడుతుంటే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవడం తప్పేలా అవుతుంది అని నిలదీసింది. పద్ధతిలో కేసులు పెడుతోంది, పోలీసులు కాదని సోషల్ మీడియాలోనే ఒకే విధానంలో దురుద్దేశంతో పోస్టులు పెడుతున్నారని వ్యాఖ్యానించింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది, వైకాపా ప్రభుత్వంలో ఏజీగా పనిచేసిన ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. అంటే ఒక రకంగా వైసీపీ వాళ్ళే ఈ పిటిషన్ వేయించారు. ఇదే రకంగా ఇదే హైకోర్టులో గతంలో 10 రోజుల కిందట మరో వ్యక్తి చేత ఒక పిటిషన్ వేయించారు. ఎవరైనా ప్రజా ప్రయోజన వ్యాజ్యం అని చెప్పి ఒక ఆయన చేత వేయించారు. అప్పుడు హైకోర్టు మొట్టికాయ వేసింది. సోషల్ మీడియాలో వాళ్ళు పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు, పిచ్చి పిచ్చి రాతలు రాస్తున్నారు, వాళ్ళ మీద పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు, ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఎందుకు అవుద్ది, సో దీన్ని కొట్టేస్తున్నాము, ఇంకోసారి ఇటువంటి వ్యాజ్యం వేయొద్దు అని చెప్పి హెచ్చరించింది. అంటే ఈ సోషల్ మీడియా కేసుల నుంచి తప్పించుకోవడానికి, అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి రకరకాల వేషాలు వేసి, రకరకాల పేర్లతో, రకరకాల వ్యక్తులతో, రకరకాల సందర్భాల్లో హైకోర్టుకు వెళ్తూనే ఉన్నారనమాట. నిరంతర పోరాటం చేస్తున్నారు హైకోర్టుని. హైకోర్టు దగ్గర మైండ్ ఉండదా హైకోర్టుకి? వాళ్ళకి ఇప్పుడు నేను మళ్ళీ మాట వాడకూడదు కోర్టు కాబట్టి, వీళ్ళేదో అనుకుంటారు వీళ్ళ రియాలిటీ షోలో అందరూ భాగం అవ్వాలి అని. హైకోర్టు ఎందుకు వీళ్ళ రియాలిటీ షోలో భాగం అవుద్ది?
వాళ్ళకి తెలుసు కదా. ఎందుకంటే హైకోర్టు కల్లారా చూసిందండి వైసీపీ వాళ్ళు పెట్టిన పోస్టులు, దానిలో ఉన్న బూతులు, దానిలో ఉన్న మార్ఫింగ్ ఫోటోలు, దానిలో ఉన్న అసభ్యకరమైన పదాలు, అసభ్యకరమైన పోస్టులు అన్నీ హైకోర్టు చూసింది. ఎందుకంటే కోర్టు కూడా, కోర్టులో ఉన్న న్యాయమూర్తులు కూడా ఒకప్పుడు ఈ బాధితులే, వైసీపీ సోషల్ మీడియా బాధితులే. కాబట్టి కోర్టు ఈ విషయంలో కాంప్రమైజ్ అవ్వదు, కోర్టు ఈ విషయంలో మెత్తబడదు. కాస్త లేట్ అవ్వాలి, అలా మెత్తబడాలంటే కొంచెం టైం పడుతుంది, అంతే తప్ప ఏ రూపంలో ఎన్ని రకాలుగా పిటిషన్ వేసినా సరే కోర్టు అంగీకరించదు. వీళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే విఫలం అవ్వడం, తిట్లు కాయడం తప్ప యూజ్ ఉండదు. చూడండి, అనవసరంగా ఆయన 50,000 ఎవరు కడతారు? మేబీ వైసీపీయే కడితే కట్టొచ్చు కాక, ఏముంది 50,000 వాళ్ళకి పెద్ద లెక్కేం కాదు. పాపం ఆయన పరువు పోయిందిగా. విజయ్ పాల్, సారీ అతను పేరంటే విజయ్ బాబు. సో అతని మీద ఇప్పటి వరకు ఒక పేరు ఉండేది, ఒక జర్నలిస్ట్ అని. ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా ఆయన పిటిషన్ వేసి హైకోర్టు చివాట్లు తిన్నాడు కాబట్టి ఇప్పుడు ఒక పేరు మారుమోగిపోద్ది. Thank you.